అందరికీ జై భీమ్ అండి. గత నెల రోజుల క్రితం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపిన సైదాపూర్ ఎస్ఐ భార్గవ్ గౌడ్ ఏదైతే పోలీస్ శాఖకు మరీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఏదైతే డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ట్వీట్ చేసి ఇలా పోలీసులు నిజంగానే ఒక దుర్భషలాడుతూ బత్తిని మహేందర్పై దాడి చేయడం, అనవసరమైన మాటలు తిట్టడం, తనను మనోభావానికి భంగం కలిగించిందని చెప్పి తను ఎస్సీ కమిషన్, జాతీయ కమిషన్ ఆశ్రయిస్తే డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ట్వీట్ చేయడం ద్వారా ఇలా పోలీసు యంత్రాంగం కదిలచ్చినందుకు, అతనిపై ఎస్సీ ఎస్టీ కేసు పెట్టినందుకు మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, అతనిపై ఎస్సీ ఎస్టీ కేసు కాదు, అతని ఉద్యోగం నుంచి పర్మనెంట్గా రిమూవ్ చేసే బాధ్యత కూడా పోలీస్ శాఖ తీసుకోవాలని చెప్పి మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా డీజీపీ గారికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే భవిష్యత్తులో ఇలాంటి పరిణామాలు మళ్ళీ జరగద్దనుకుంటే, పోలీసులపై సామాన్యులు కూడా నమ్మకం ఉండాలంటే ఇలాంటి బాధ్యత రహితమైన ఎస్ఐలను సస్పెండ్ చేయాలి. అదేవిధంగా కానిస్టేబుల్ ఎవరైతే వాళ్ళిద్దరు ఉన్నారో వాళ్ళ కూడా సర్వీస్ నుండి రిమూవ్ చేయాలని చెప్పి మేము ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తూ, మా బత్తుల మహేందర్పై భవిష్యత్తులో ఎలాంటి మనకు ప్రాణహాని కూడా ఉంది. ఎందుకంటే అతనిపై ఇలా చాలా మంది ఇలా ఆయన ఇంటి మీద వచ్చి ఇలా ఎంక్వైరీ చేస్తూ రకరకాలుగా ఆయన ప్రాణహాని కూడా ఇలా ఈ భార్గవ్ గౌడ్ గారు ఎస్ఐ గారు ఏదైతే ట్రైనీ ఎస్ఐ గారు బాధ్యత వహించాలి, పోలీస్ శాఖ కూడా పూర్తి స్థాయిలో బాధ్యత వహించాలని చెప్పి మేము కరీంనగర్ సిపి గారికి ప్రత్యేకమైన రిక్వెస్ట్ తెలియజేస్తూ, ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు మరి డీజీపీ గారికి రిక్వెస్ట్ చేయడం ఏంటంటే, ఈ ట్రైనీ ఎస్ఐ భార్గవ్ గౌడ్ని ఇమ్మీడియట్లీ సర్వీస్ నుండి రిమూవ్ చేయాలని చెప్పి మేము ఎస్సీ ఎస్టీ విద్యార్థి తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై భారత్.